ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా రేపటి తరానికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉండేటప్పుడు ఎప్పుడైతే విడిపోయిందో మన ఆంధ్రప్రదేశ్ ప్రతి యువత కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కలిసి ఉండేటప్పుడు కూడా హైదరాబాద్ లేకపోతే బెంగళూరు లేకపోతే బొంబాయి ఇతర రాష్ట్రాలకి లేకపోతే ఇతర దేశాలకు వెళ్ళేవారు. అలాంటిది ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుందంటే ఇలాంటి కంపెనీలు రాబట్టి, అంతేకాకుండా ప్రపంచ స్థాయిలో అత్యంత కీలకమైన సంస్థ ఏదైనా ఉందంటే అది గూగుల్ సంస్థ. అలాంటి సంస్థని రెండో స్థానంలో, ప్రపంచంలోనే రెండో స్థానంలో ఈరోజు వైజాగ్ వస్తుందంటే చాలా సంతోషకరమైన విషయం. అలా అదే కాకుండా సాఫ్ట్వేర్కి సంబంధించిన ఇండస్ట్రీలు మొత్తం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది కాబట్టి రేపటి తరాన్ని భవిష్యత్తు యువతకి చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
అంటే వైసీపీ వాళ్ళు కేసులు వేయటంపై, కంపెనీల మీద వచ్చిన సాఫ్ట్వేర్ వాటి మీద కేసులు వేయటంపై మీరేమంటారు అసలు?
అది చాలా దుర్మార్గమైన అంటా నేను. ఎందుకంటే ప్రజల కోసం పనిచేసే ఏ ప్రభుత్వం అయినా ఒక పౌరుడిగా మేము యాక్సెప్ట్ చేస్తాం. అలాంటప్పుడు ప్రజలకు అభివృద్ధి జరుగుతునేటప్పుడు వీళ్ళు కేసులు వేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా చూసాము, ఎంతసేపు కూడా అభివృద్ధి లేదు. అభివృద్ధి లేకుండా నిత్యం నిరంకుశ పాలన జరిగింది. అలాంటిది ఈ ప్రభుత్వం మంచి చేసేటప్పుడు ప్రజలకు మేలు జరగకుండా ఏదైనా అడ్డుకోవాలనే ఈ ప్రభు ప్రభుత్వంపై ఈ కేసులు వేస్తున్నారు వైసీపీ పార్టీ వాళ్ళు.
అంటే భూములు దారదత్తం చేస్తున్నారు తక్కువ రేట్లకి అది ఇది అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఎవరు కూడా ఊరికే దానాదత్తం చేయరండి. ఇప్పుడు ఆ దానాదత్తం ఎందుకు చేస్తున్నారు? రేపు యువతకు ఉపయోగపడిద్దే కదా. ఈ రోజు స్థలం ఇస్తే కదా ఎవరైనా వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ పెడతారు. ఆ ఇండస్ట్రీ పెడితే కదా రేపటి యువతకి భవిష్యత్తు. ఆ ఇండస్ట్రీ వల్ల వచ్చే ఆదాయం రేపొద్దున పేదరికానికి ఉపయోగపెట్టడానికే కదా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అలాంటి కంపెనీలు పెట్టే టప్పుడు స్థలాలు ఇవ్వాలి కంపల్సరీ. స్థలం ఇచ్చి వారికి ఏదైనా మార్గదర్శకాలు చూపిస్తేనే ఇతర దేశాలు వచ్చి ఇక్కడ కంపెనీ పెడతారు. ఈ వైసీపీ వాళ్ళందరూ కూడా బెదిరించే ధోరణిలో వెళ్తున్నారు. ఈ బెదిరించే ధోరణి చాలా తప్పు అది. ఎందుకంటే ప్రజలకి మీరు ద్రోహం చేస్తున్నారు. ఒక కూటమి ప్రభుత్వానికి ఇంకొకరికో లేకపోతే tdp కో లేకపోతే జనసేనకో బీజేపీ కాదు, ఇది ప్రజలకు ఉపయోగపడేది. ఈ ఇండస్ట్రీలు వచ్చేదంతా కూడా ప్రజలకు ఉపయోగపడేది. ఈ ప్రజలకు ఏ రకంగా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ఆ కంపెనీల మీద వచ్చే ఆదాయం, ట్యాక్స్ రూపంలో వచ్చే ఆదాయం రేపటి పేదవాళ్ళకు ఉపయోగపడిద్ది. ఇలాంటి ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్ జనమే బాగుపడకూడదు అనే ఉద్దేశంతో ఈ వైసీపీ నాయకులు కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఈ కేసులు వేయడం.
అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కంపెనీలు లాగేసుకుంటాము అది ఇది అని, వాళ్ళకి ఇచ్చిన టెండర్లు తీసేసుకుంటాం, వాళ్ళ మీద కేసులు వేస్తాం అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, మీరేమంటారు?
మీరు ఒకటే గమనించాలి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి వైసీపీ నాయకుల నోటి నుంచి వచ్చే మాటలు కానీ ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు వస్తే కంపెనీలు లాగేసుకో పంపించేస్తాము, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అన్నారు. ఇవన్నీ తెలిసి కూడా మేము ఏ రకంగా వైసీపీకి ఓట్లు వేస్తాం? సామాన్య ప్రజలుగా అధికారం లేనప్పుడు మీరు ఇంత అక్కసు కక్కేటప్పుడు అధికారం వస్తే మీరు ఇంకా గతంలో ఎన్నో దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, భూ కబ్జాలు అన్నీ చేశారు. ఇంకా మీకు ఏ రకంగా జనాలు ఓట్లు వేస్తారని గమనిస్తా అనుకుంటున్నారు వైసీపీ వారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ? రా అధికారంలో ఉన్నప్పుడే రప్ప రప్ప అవన్నీ చేశారు. మళ్ళీ ఇప్పుడు వస్తాం మళ్ళీ చేస్తామన్నారు. మళ్ళీ మీకు జనాలు ఏ రకంగా ఓట్లు వేస్తారని మీరు అనుకుంటున్నారు.
అంటే అసలు దేనికని ఇలా బెదిరించే మాటలు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అంటే?
వాళ్ళ మనస్తత్వం అంతే కదండి. ఇప్పుడు నేనైతే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పాలనే అత్యంత కిరాతకమైన పాలన ఐదు సంవత్సరాలు. ఆంధ్రలో ఉండే నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఇంక్లూడ్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా అక్కడ ఆయనకు ఉండే సలహాదారులతో సహా అంతా క్రిమినల్ బ్రెయిన్ వాళ్ళదంతా. సామాన్యులకి వాళ్ళ బ్రెయిన్ నచ్చదు. వాళ్ళు ఎవరినంటే ప్రోత్సహిస్తారు. డ్రగ్స్ బ్యాచ్ని కానీ, దొంగతనాలు చేసుకునే వాళ్ళు కానీ, స్మగ్లింగ్ చేసే వాళ్ళు కానీ, ఫ్రాడ్ చేసే వాళ్ళని వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. అలాంటి బ్రెయిన్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఓట్లు వేస్తారేమో తప్ప సామాన్య ప్రజలు ఎవరు కూడా వైసీపీ పార్టీకి కానీ ఎవరు ఓట్లేరు. ముఖ్యంగా పార్టీని బ్యాన్ చేయాలి.
అంటే సార్ ఇప్పుడు amaravati అసలు amaravati నిర్మాణం జరగాలి, త్వరగా రాజధాని ఉండాలి ఆంధ్రప్రదేశ్ కానీ ఈ గవర్నమెంట్ ప్రయత్నిస్తుంటే వాటి మీద కూడా వైసీపీ వాళ్ళు amaravati రాజధాని మీద కూడా కేసులు వేయడంపై మీరేమంటారు?
ఇంకా వాళ్ళకి సిగ్గు రాలేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే గతంలో amaravati మీద ఇష్టానుసారంగా కేసులు వేశారు. అయినా సరే ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. మీరు ఇంకా ప్రతిపక్ష పాత్ర వహించకుండా, సరే మీకు అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర లేదు, మీకు ఆపోజిట్ పార్టీగా ఆంధ్రప్రదేశ్లో మీరు ఉండాలనుకుంటున్నారు కదా, అలా ఉండాలనేటప్పుడు మీరు ఇంకా నిరంకుశంగానే వెళ్తున్నారు. ఇప్పుడు amaravati రాజధాని లేకపోతే నువ్వు ఎక్కడ పాలన చేసావు? మొన్నటి వరకు నువ్వు మూడు రాజధానులు అన్నావు, ఎక్కడి నుంచి చేసావు నువ్వు పాలన? ఆ amaravati రాజధానిలోనే నువ్వు ఇల్లు కట్టుకున్నావు. ఇంకా ఇలాంటి దుర్మార్గ మాటలు మాట్లాడడం, ఇలాంటి దుర్మార్గ కేసులు వేయడం, అసలు ఇంకా మీరు మీడియా ముందుకు ఎందుకు వస్తున్నారు? మీకు సిగ్గుపడాలి మీరు వచ్చి మాట్లాడడానికి. ఆ కోటి సంతకాలు ఏదో అన్నారు, ఏం కోటి సంతకాలు ఎవరికి తెలియదు. అది ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా మాకు డబ్బులు ఇచ్చారని వచ్చామండి అని చెప్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ఏది తప్పుడు సంతకాలు తీసుకెళ్ళి గవర్నర్ గారికి మీరు వస్తున్నారు. మీదే అసలు మీరు
అంటే భూములు దారదత్తం చేసేస్తున్నారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి రాజధానిలో అది ఇదని వైసీపీలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరే
దానాదత్తం అంటే కంపెనీలకు దానాదత్తం చేయొచ్చు. మీరేం చేశారు? మీ కబ్జా కోర్లకు దానాదత్తం చేశారు. మీరు మీరు అనుకున్న వాళ్ళకి దానాదత్తం చేశారు. మీ ద్వారా ఒక కంపెనీ అని వచ్చింది ఇక్కడికి. ఇప్పుడు ప్రభుత్వం భూమి ఇస్తే కదా ఎవరైనా వచ్చి కంపెనీ పెడతారు, దాన్ని దానాదత్తం ఎందుకు అయింది? అది పర్సంటేజ్ పర్సంటేజ్ ఇస్తారు ఇక్కడ ప్రభుత్వానికి. వాళ్ళు ఇచ్చే పర్సంటేజ్ రేపు పేద వర్గాలకు ఉపయోగపడింది. వాళ్ళు కంపెనీ పెడితే ఉద్యోగాలు వస్తాయి. ఇంకా దానతత్వం ఎక్కడ చేశారు మీరంటే వ్యక్తిగతంగా. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు, ఆ చిత్తూరులో అక్కడ అడవి అడవి మొత్తం ఆక్రమించేశాడు. అది దానాదత్తం. ప్రభుత్వానికి ప్రజలకు ఉపయోగపడి పనిచేసినప్పుడు ఇంకా మీరు ఎలాంటి సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నారు. ఇది చాలా తప్పు.